ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ నమః. శివకేశవులకు ఇద్దరికీ ప్రీతిపాత్రమైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో చేసేటువంటి దీపారాధన, స్నానాలు, జపాలు, తపాలు, వనభోజనాలు, ఆకాశ దీపాలు, స్వయం పాకాలు, నోములు, వ్రతాలు ఇలా ఎన్నో కార్యక్రమాలను కార్తీక మాసంలో చేస్తుంటారు. అయితే ప్రతి మాసంలో చేసిన దానికంటే ఈ కార్తీక మాసంలో చేసిన దానికి కొన్ని వేల రెట్ల ఫలితాన్ని కలిగిస్తుంది కార్తీక మాసం. అంతేకాకుండా తెలిసి చేసిన, తెలియక చేసిన కలిగేటువంటి ఫలితం మాత్రం అపారంగా ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం ఇంట్లో చేసిన దానికంటే గుడిలో చేస్తే మహా విశేషంగా ఉంటుంది ఫలితం. అందుకోసమనే మేము కార్తీక మాసంలో శ్రీ గంగా సమేత దుర్గా మల్లికార్జున స్వామి వారి దేవస్థానం కూకట్పల్లి శివానగర్ జగద్గిరిగుట్ట ఆధ్వర్యంలో లక్ష బిల్వార్చన అనేది ఆదివారం రోజున కార్తీక మాసంలో నిర్వహించబడిందండి. దాన్ని లైవ్ టెలికాస్ట్ అయితే చేశాను. దానికి సంబంధించినటువంటి లింక్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. అయితే స్వామివారికి ఏకహారతి వరకే తీశానండి. ఆ తర్వాత హారతులన్నీ కూడా ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తూ ఏ హారతి ఏ ఫలితం కలిగిస్తుంది దర్శించుకోవటం వల్ల అనే విషయాలను గురించి ఇప్పుడు మీకు వీడియోలో తెలియజేస్తానండి. అయితే కొన్ని హారతులు ఈ వీడియోలో లేవు, అయినా కానీ వాటి ప్రాశస్త్యాన్ని గురించి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తానండి. నేను గంగా హారతి, గోదావరి హారతి చూశాను కాబట్టి అక్కడ తెలియజేసినటువంటి విషయాలను నేను తెలుసుకున్నవి మీకు వీడియోలో తెలియజేస్తాను. తెలుసుకొని చేసినటువంటి పూజే కానీ ఏదైనా కార్యక్రమం కానీ మనకు ఎంతో రెట్లను ఫలితాన్ని అయితే ఇస్తుంది, మనస్తృప్తిగా ఉంటుంది. అందుకోసమనే ఇది తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నానండి. ముందుగా ఏకహారతి గురించి తెలుసుకుందామండి. పరమేశ్వరుడు పరంజ్యోతి స్వరూపుడు అగుట వల్ల ఈ ఏకహారతిని దర్శించుకోవటం వల్ల పరమేశ్వరుడి పూర్తి అనుగ్రహం కలిగి అజ్ఞానం నశించి జ్ఞానం ప్రకాశిస్తుంది. రెండవది బిల్వహారతి. పరమేశ్వరుడికి బిల్వపత్రం అంటే ఎంతో ప్రీతిపాత్రమైనది. అందుకే ఇప్పుడు ఈ సందర్భంలో కార్తీక మాసంలో లక్ష బిల్వ పత్రార్చన అయితే జరపబడింది. స్వామివారికి ఈ బిల్వహారతిని సమర్పించటం వల్ల, మనం చూడటం వల్ల మూడు జన్మలలో చేసినటువంటి పాపాలు తొలగిపోతాయి, పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఓం నమః శివాయ. మూడవది పంచహారతి. తూర్పున సద్యోజాతముఖం, దక్షిణమున అఘోరముఖము, పశ్చిమమున వామదేవముఖము, ఉత్తరాన ఈశానముఖము, ఊర్ధ్వమున శాంతముఖమున విరాజిల్లబడుతుంది. కాబట్టి ఈ పంచహారతిని దర్శించటం వల్ల శత్రుబాధలు తొలగిపోయి ఆరోగ్యం కలిగి మనశ్శాంతి కలిగి విజ్ఞానం కలుగుతుంది.
నాలుగవది నందిహారతి. నందీశ్వరుడు ప్రమద గణాల్లో ప్రథముడు అవటం వల్ల ఈ నందిహారతిని మనం దర్శించటం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. ఐదవది సింహహారతి. అమ్మవారి వాహనం సింహం అవటం వల్ల ఈ సింహహారతి దర్శించటం వల్ల మానసిక శాంతి, ధైర్యం కలుగుతుంది. భూత ప్రేత పిశాచ బాధలు తొలగుతాయి. ఆరవది రుద్రహారతి. ఈ రుద్రహారతిని దర్శించటం వల్ల పరమశివుడు రుద్రస్వరూపుడు అవటం చేత విద్యా బుద్ధి మనశ్శుద్ధి కలిగి ఈర్ష్య అసూయ ద్వేషాలు తొలగిపోతాయి. ఏడవది నేత్రహారతి. ఈ నేత్రహారతిని దర్శించటం వల్ల నేత్రానికి సంబంధించినటువంటి అంటే కళ్లకు సంబంధించినటువంటి దోషాలన్నీ తొలగిపోయి దేవత పార్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎనిమిదవది నాగహారతి. ఈ నాగహారతిని దర్శించుకోవటం వల్ల కాలసర్ప దోషాలు తొలగిపోయి నవగ్రహాలలో ఉండే రాహుకేతువుల యొక్క దోషాలకు పరిహారం కలుగుతుంది. తొమ్మిదవది కుంభహారతి. ఈ కుంభహారతిని దర్శించటం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగిపోతుంది. పదవది చక్రహారతి. ఈ చక్రహారతి దర్శించుకోవటం వల్ల పంచమహాపాతకాలు తొలగిపోయి కాంతి, బలం, ఆయువృద్ధి, ధైర్యం కలుగుతుంది. పదకొండవది నక్షత్రహారతి. ఈ నక్షత్రహారతిని దర్శించటం వల్ల జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషాలున్నా ఈ నక్షత్రహారతిని దర్శించటం వల్ల ఆయా దోషాలకు పరిహారం కలుగుతుంది. పన్నెండవది వృక్షహారతి. అమ్మవారు ప్రకృతి స్వరూపిణి కనుక ఈ వృక్షహారతిని దర్శించటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. పదమూడవది శంఖహారతి. ఈ శంఖహారతిని దర్శించటం వల్ల మనం తలపెట్టినటువంటి ప్రతి కార్యక్రమం దిగ్విజయంగా విజయవంతం అవుతాయి. పద్నాలుగవది కర్పూర హారతి. మనం ఎక్కువగా ఈ హారతిని చూస్తూ ఉంటాము. అర్చన చేసినా, అభిషేకం చేసినా, ఏ కార్యక్రమం చేసినా కానీ ఈ కర్పూర హారతి అనేది ఖచ్చితంగా ఇస్తుంటారు. మనం చెప్పుకున్నటువంటి పదమూడు హారతులు ఏదైనా విశేష పర్వదినాలలో కానీ విశేషమైనటువంటి కార్యక్రమాలలో కానీ ఇస్తూ ఉంటారు. కానీ ఈ కర్పూర హారతి ప్రతి దేవాలయంలో, అంటే ఎంత పెద్ద దేవాలయమైనా ఎంత చిన్న దేవాలయమైనా ఖచ్చితంగా ఇచ్చేది ఈ కర్పూర హారతి. ఈ కర్పూర హారతిని దర్శించటం వల్ల సర్వదోషాలు తొలగిపోయి నిత్య శుభ మంగళం కలిగి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. లక్ష బిల్వ పత్రార్చన చేసుకున్నటువంటి మల్లికార్జున స్వామికి మంగళహారతులు అయితే ఇవ్వటం జరిగిందండి. తర్వాత కార్యక్రమాన్ని కూడా తిలకిద్దాం.
దుర్గామల్లేశ్వర
శ్రీ దుర్గా మల్లేశ్వర
స్వామినే.
నమః.
మంత్రపుష్పాన్ని సమర్పయామి.
సమర్పయామి. ఒక్క అడుగు కొద్దిగా వెనక్కి జరగండి. అందరూ కూడా కుడి చేతి వైపు నుంచి మూడు సార్లు ప్రదక్షిణం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః పాహి మాం శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర.
ఆత్మకారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అపరాధ చెప్పండి, అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర, క్షమస్వ పరమేశ్వరి మమ అపరాధ నమస్కారాన్ సమర్పయామి.
క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా మమ అపరాధ నమస్కారాన్ సమర్పయామి.
చేయగలిగిన వాళ్ళు సాష్టాంగ నమస్కారం వెనక్కి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేయండి. ఆడవాళ్ళు అయితే మోకాళ్ల మీద శిరస్సు ఆనించి మాత్రమే నమస్కారం చేసుకోండి. చేయలేని వాళ్ళు రెండు చేతులతో భూమిని తగిలి నమస్కారం చేసుకోండి.
చూశారు కదండి, లక్ష బిల్వ పత్రార్చన చేసుకున్నటువంటి శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి వారికి ఇచ్చినటువంటి దివ్య హారతులను, ఆ హారతులను దర్శించటం వల్ల మనకు కలిగేటువంటి ఫలితాలను గురించి తెలుసుకున్నారని అనుకుంటున్నానండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ నమః. స్వస్తి.